Hi friends, hello అండి అందరికీ. మనం ఈ వీడియోలో కమ్మటి రుచితో పుల్ల పుల్లగా టేస్టీ టేస్టీగా గోంగూర పప్పు ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దామండి. గోంగూర అనేది చాలా హెల్దీ లీఫీ వెజిటేబుల్. ఈ గోంగూరని పప్పు కాంబినేషన్లో మనం వండుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇందులో మనం ఈ పప్పుని ఎలా ప్రిపేర్ చేయాలో తెలుసుకోవడంతో పాటుగా గోంగూర యొక్క ఆరోగ్య ప్రయోజనాలు కూడా ఒక్కొక్కటిగా తెలుసుకుందామండి. ఈ గోంగూరలో vitamin C, vitamin A, B one, B two, B nine, magnesium, calcium, phosphorus, potassium, iron, riboflavins, carotenes ఉన్నాయి. ఇవి ఆరోగ్యానికి చాలా మంచిది. కాబట్టి వారంలో రెండు సార్లు అయినా సరే మనం గోంగూర అనేది తింటే చాలా మంచిదండి. ఇక్కడ నేను ప్రెషర్ కుక్కర్లో ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తానండి గోంగూర పప్పు. మిగతా ఆకుకూరలతోనే కాకుండా ఈ విధంగా గోంగూరను కూడా వేసుకొని మనం వీక్లీ ట్వైస్ అయినా సరే ఇలా పప్పు అనేది చేసుకుంటే కనుక చాలా బాగుంటుందండి. నాన్ వెజ్ కర్రీస్కి ఏమాత్రం కూడా తీసిపోదు, అంత టేస్టీగా ఉంటుంది. మెయిన్ గోంగూరలో ఐరన్ ఉంటుంది కదా, సో రక్తహీనతతో బాధపడేవారు ఈ గోంగూరను అయితే హ్యాపీగా తినేయచ్చు. సో మనం ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దామండి. ప్రెషర్ కుక్కర్లో అయితే చూపిస్తున్నాను. ఇక్కడ కుక్కర్లో అయితే ఫస్ట్ నేను కందిపప్పుని ఇలా వాష్ చేసుకొని నీట్గా తీసుకున్నానండి. నెక్స్ట్ ఒక మీడియం సైజు ఆనియన్ని, చిల్లీస్ ఒక త్రీ చిల్లీస్ని తీసుకున్నాను. టొమాటోస్ని ఒక టూ మీడియం సైజ్ టొమాటోస్ని తీసుకున్నాను. వీటిని అయితే మనం ఈ విధంగా కట్ చేసుకొని ఈ పప్పులోకి అయితే యాడ్ చేసేసుకోవాలి. యాడ్ చేసేసుకున్న తర్వాత నెక్స్ట్ మనం ఏంటంటే ఇక్కడ రుచికి సరిపడినంత కారాన్ని అయితే యాడ్ చేసుకోవాలండి. ఇక్కడ నేను ప్రెషర్ కుక్కర్లో పప్పు అనేది పెట్టేటప్పుడు సాల్ట్ని అయితే యాడ్ చేయట్లేదండి. Because salt add చేస్తే మనం త్వరగా పప్పు అనేది కుక్ అవ్వదు. సో నెక్స్ట్ మనం ఇక్కడ గోంగూరను అయితే ఇలా వాష్ చేసుకొని నీట్గా తీసుకోవాలి. ఇక్కడ రెండు నేను మీడియం సైజు కట్టలను అయితే తీసుకున్నానండి. ఈ పులుపు అయితే సరిపోతుంది. ఇది పుల్లటి గోంగూర అండి. నెక్స్ట్ మనం ఏంటంటే ఈ గోంగూరను కూడా ఈ పప్పు ఈ పప్పులోనికి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. నెక్స్ట్ వాటర్ అనేది యాడ్ చేసుకోవాలండి. ఒక పెద్ద గ్లాసు వాటర్ని అయితే యాడ్ చేసుకోవాలి. గోంగూర కాంబినేషన్లో ఏమైనా సరే చాలా బాగుంటాయండి. పప్పు అయినా సరే, పచ్చడైనా సరే, ఇంకా మన నాన్ వెజ్ కర్రీస్లో మటన్ కూడా కాంబినేషన్లో కూడా బాగుంటుంది గోంగూర. ఇక్కడ వాటర్ని అయితే ఒక పెద్ద గ్లాస్ వాటర్ని అయితే నేను యాడ్ చేసుకున్నాను. నెక్స్ట్ పప్పు అనేది బాయిల్ అవ్వడానికి మనం ఒక టూ త్రీ డ్రాప్స్ ఆయిల్ని అయితే యాడ్ చేసుకోవాలండి. ఆయిల్ ప్లేస్లో మీరు కొంచెం ఒక చిటికెడు పంచదారను కూడా యాడ్ చేసుకుంటే పప్పు అనేది మంచిగా చక్కగా బాయిల్ అయిపోతుంది. ఈ విధంగా మనం కుక్కర్ మూత అనేది పెట్టేసుకొని స్టవ్ ఆన్ చేసుకొని పెట్టుకొని ఒక ఫైవ్ సిక్స్ విజిల్స్ వరకు అయితే వేయించుకోవాలండి. ఎందుకంటే పప్పు అనేది చక్కగా మెత్తగా ఉడికిపోతుంది. సో ఒక నేను సిక్స్ విజిల్స్ అయితే వేయించాను. ఇక్కడ చూసారా, పప్పు చక్కగా మెత్తగా ఈ విధంగా అయితే ఉడికిపోయిందండి. ఒకసారి మీరు చేత్తో తీసుకొని పప్పునైతే ఇలా టెస్ట్ చేసుకోవచ్చు, అది ఉడికిందా లేదా అనేది ఈజీగా తెలిసిపోతుంది. మొత్తం టొమాటోస్, గోంగూర అన్నీ కూడా మెత్తగా కుక్ అయిపోయినాయి. ప్రెషర్ కుక్కర్లో అయితే ఈ విధంగా చక్కగా మెత్తగా పప్పు అనేది బాయిల్ అయిపోతుందండి. చూసారు కదా, పప్పు కూడా నేను ఇక్కడ చూస్తున్నాను, మెత్తగా అయితే ఉడికిపోయింది. ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఈ ఇందులో ఇప్పుడు సాల్ట్ అనేది యాడ్ చేసుకోవాలండి. ఇందాక నేను సాల్ట్ యాడ్ చేయలేదు కదా, సో ఇక్కడ రుచికి సరిపడినంత సాల్ట్ని అయితే యాడ్ చేసేసుకొని చక్కగా పప్పు పప్పు గుత్తితో మ్యాష్ చేసేసుకోవాలి. మెత్తగా మెత్తగా ఈ విధంగా అయితే మ్యాష్ చేసేసుకోవాలి. మ్యాష్ చేసేసుకున్న తర్వాత మనం పోపు పెట్టేసుకోవడమేనండి. చాలా ఈజీ ప్రాసెస్. కుక్కర్లో అయితే చాలా స్పీడ్గా అయిపోతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇక్కడ నేను తాలింపు దినుసులు ఎండుమిర్చి, ఆవాలు, జీలకర్ర, అదేవిధంగా ఐదారు వెల్లుల్లి రెబ్బలు, నెక్స్ట్ మినపప్పు చిన్న సా ఇలాగ మినపప్పు కొంచెం తీసుకున్నాను. అదేవిధంగా కరివేపాకు కూడా నాలుగైదు రెమ్మలు కరివేపాకు తీసుకున్నానండి. ఇక్కడ నేను తాలింపు దినుసులు అనేవి కొంచెం ఎక్కువగానే యూస్ చేస్తున్నానండి. ఎందుకంటే ఎప్పుడైనా సరే పప్పులో తాలింపు దినుసులు అనేవి ఎక్కువగా వేసుకుంటేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఫస్ట్ అయితే స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద ఒక పాత్ర పెట్టుకొని ఆయిల్ అయితే యాడ్ చేసుకోవాలండి. ఆయిల్ని యాడ్ చేసుకున్న తర్వాత పోపు పెట్టుకోవడానికి మనం ఈ తాలింపు దినుసులు అన్నిటినీ కూడా ఒక్కొక్కటిగా యాడ్ చేసుకోవాలి. ఫస్ట్ జీలకర్ర, ఆవాలు, అదేవిధంగా వెల్లుల్లి, మినపప్పు ఇవన్నీ కూడా. ఇంకా నేను పప్పు దినుసులు అవి కూడా వేయలేదండి. మనం సాయి మినపప్పు ఇవి కూడా వేసుకోవచ్చు. కరివేపాకు, వెల్లుల్లి రెబ్బలు చక్కగా కచ్చపచ్చగా దంచుకొని వేసేసుకోవాలి. ఈ విధంగా తాలింపు దినుసులు అన్నిటినీ కూడా చక్కగా ఆయిల్లో అయితే ఫ్రై చేసేసుకోవాలి.
మెయిన్ పప్పు టేస్టీగా ఉండాలంటే తాలింపు చాలా మెయిన్ అండి. తాలింపు దినుసులు అన్నీ కూడా మంచిగా వేసుకుంటేనే పప్పు అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా అయితే ఫ్రై చేసేసుకొని మనం ముందుగానే మ్యాష్ చేసుకొని రెడీగా పెట్టుకున్న పప్పు ఉంది కదండి, అదంతా కూడా ఈ పోపులోనికి అయితే ట్రాన్స్ఫర్ చేసేసుకుంటే మనకి కమ్మటి రుచితో గోంగూర పప్పు అయితే రెడీ అయిపోతుందండి. ఈ గోంగూర పప్పు అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా ఒకసారి అందరూ ట్రై చేసి నాకు కమెంట్ బాక్స్లో ఎలా ఉందో కమెంట్ చేయండి ఫ్రెండ్స్. అంతేకాకుండా మనం గోంగూరలో ఐరన్ అనేది ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఎక్కువగా మనకి బ్లడ్ తక్కువగా ఉన్నవాళ్ళు, అంటే బ్లడ్లో హిమోగ్లోబిన్ పర్సంటేజ్ తక్కువగా ఉన్నవారైతే చక్కగా ఈ గోంగూరను అయితే వారానికి రెండు సార్లు అయినా తింటే చక్కగా మనకి హిమోగ్లోబిన్ పర్సంటేజ్ అనేది పెరుగుతుంది. అంతేకాకుండా మనకి హై బీపీని కూడా తగ్గిస్తుందండి. లివర్ని కూడా డీటాక్స్ అవుతుంది. ఈ గోంగూర తినడం వల్ల లివర్ కూడా డీటాక్స్ అవుతుంది. ఎక్కువగా గోంగూరని మరగబెట్టుకొని ఆ వాటర్ని కూడా తాగుతూ ఉంటారు. అప్పుడు మనకి ఏమవుతుందంటే లివర్లో ఉన్న టాక్సిన్స్ అనేవి అన్నీ కూడా తొలగిపోయి లివర్ అనేది కంప్లీట్గా డీటాక్స్ అవుతుంది. అంతేకాకుండా మనకి vitamin A, B one, B two, B nine ఇలా చాలా విటమిన్స్ అయితే ఇందులో ఉన్నాయి. మెగ్నీషియం, కాల్షియం కూడా ఉన్నాయండి. సో మనం ఇక్కడ కమ్మటి రుచితో ఈ గోంగూర పప్పుని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో అయితే చూసాం కదా ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కనుక మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి ఫ్రెండ్స్. ఈ గోంగూర పప్పుని మనం చపాతీల్లోకి, మెయిన్ వేడివేడి అన్నంలోనికి టేస్ట్ చేస్తే చాలా బాగుంటుందండి. ఈ విధంగా అయితే ఈ కన్సిస్టెన్సీలో నేను పప్పునైతే ప్రిపేర్ చేశాను. ఇంకా పల్చగా కూడా ప్రిపేర్ చేసుకోవాలంటే వాటర్ ఎక్కువ యాడ్ చేసుకుంటే పల్చగా వస్తుందండి, చారులాగా కూడా వస్తుంది. సో ఇలాగా నేను గట్టి పప్పునైతే ఈ విధంగా ప్రిపేర్ చేశాను. ఇక్కడ చూసారు కదా ఫ్రెండ్స్, నేను చక్కగా రైస్లోనికి గోంగూర పప్పుని, అదేవిధంగా ఆవకాయ, అప్పడాలు ఇవన్నీ కూడా పెట్టుకొని మంచిగా తినేయొచ్చండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఈవెన్ పిల్లలైతే గోంగూర పప్పు పుల్ల పుల్లగా టేస్టీగా ఉంటుంది కాబట్టి అసలు వదిలిపెట్టరు. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని తప్పనిసరిగా లైక్ చేయండి ఫ్రెండ్స్. అంతేకాకుండా నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching my video అండి. Thank you very much. Thank you.